ఈరోజు చాకలి ఐలమ్మ 130 జయంతి సందర్భంగా ఇవాళ నిజామాబాద్ జిల్లా రజక ఐక్య సంఘం ఆధ్వర్యంలో మరియు అర్గుల్ రజక సంఘం ఆధ్వర్యంలో జయంతిని ఘనంగా జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం. ఈ స్ఫూర్తి ఐలమ్మ యొక్క ఆశయాల్ని గ్రామ గ్రామంలో తీసుకెళ్ళి రాబోయే రోజులలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ విద్య, ఉద్యోగం మరియు స్థానిక సంస్థలలో అవకాశం కల్పించేందుకు కృతనిశ్చయంతో ఉన్నది. రేపో మాపో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఐలమ్మ ఆశయాలు సాధించాలంటే 42%లో అత్యధికంగా బీసీలు గెలుపొంది పదవులలో, అట్లాగే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నోటిఫికేషన్ విద్య, అట్లాగే ఉద్యోగ అవకాశాలు కూడా తీసుకున్నప్పుడే ఆశయాల్ని మనం కొనసాగించినట్లయితుంది. నిజంగా దీనికి ముందుకు వచ్చినటువంటి అర్గుల్ రజక సంఘం సభ్యులు వారికి మరియు వారి జిల్లా అధ్యక్షుడు శంకరన్నకు, మిగతా వారి మిత్ర బృందానికి కూడా ఐలమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు యావత్ ప్రపంచానికి, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ. ఎందుకనంటే ఆమె చేసిన పోరాటం ఇవాళ, ఆమె ఫలితమే ఇవాళ, ఆ యొక్క స్ఫూర్తి ఇవాళ మమ్మల్ని ముంగట తీసుకుపోతుందని తెలియజేసుకుంటూ జోహార్ చాకలి ఐలమ్మ.